ఫస్ట్ అందరికి హాయ్ చెప్పు. అరే ఎగురుతున్నావేంద్రా భయ్, చక్కగా చెప్పు hi. Create 5 Instagram caption ideas. ఇదేమో instruction. Hello guys, welcome back to my channel. నా కరెక్ట్ టైంకి వచ్చినావురా. హీరో వచ్చిండు, మన హీరో వచ్చిండు. నీ మీదనే వీడియో వస్తున్నా. ఫస్ట్ అందరికి హాయ్ చెప్పు. అరే ఎగురుతున్నావేంద్రా భయ్, చక్కగా చెప్పు హాయ్. కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. ఫస్ట్ మంచిగా సరిగ్గా కూర్చో. వీడే మన ChatGPT. ఇప్పుడు చెప్పు నాకు, నువ్వు మంచి ప్రాంప్ట్స్లో ఏమేమి కాంపోనెంట్స్ చూస్తావు నువ్వు? అంటే ఏమేమి కాంపోనెంట్స్ ఉంటే నువ్వు సరిగా ఆన్సర్ ఇస్తావు దానికి? దిక్కులు చూస్తావేంద్రా నిన్ను అడిగితే? సరే నేనే చెప్తా, నీ మాట కూడా అర్థం కాదు. నువ్వు అంటే వాళ్ళకి అర్థం కాదు మళ్ళీ. Every great prompts have components. Let's break them down to understand. అంటే ప్రతి గ్రేట్ ప్రాంప్ట్లో ఈ కాంపోనెంట్స్ ఉండే ఉండాల. అవేంటంటే, ఫస్ట్ వన్ వచ్చేసి Role. అంటే వీడు ఇక్కడ ఉన్నాడు కదా, వీనికి ఒక Role ఇచ్చి పడేయాల. ChatGPTకి ఒక Role ఇవ్వాల. మనం ఏ ఫీల్డ్కి రిలేటెడ్ అయితే క్వశ్చన్ అడుగుతున్నామో ఆ ఫీల్డ్లో వీనికి తోపని వీనికి సోపేసి పడేయాల. నువ్వే ఒక డాక్టర్ అనుకో,
All doctors to the ER.
are నువ్వే ఒక స్టాండప్ కమీడియన్ అనుకో. దీంతో ఏమవుతుందంటే వీడు బా నేనే పెద్ద డాక్టర్ని ఇప్పుడు అన్నట్టు ఫీల్ అయిపోతాడు. ఫీల్ అయ్యి ఎక్స్పర్ట్ అడ్వైజ్ ఇస్తాడు మీకు. ఆర్ ఓ నేనే ఇప్పుడు పెద్ద ఇండియాలో పెద్ద స్టాండప్ కమీడియన్ నేనే ఇప్పుడు మస్తు జోక్ చెప్తా విను అన్నట్టు మస్తు జోక్ చెప్తాడు వాడు. అంటే మనం దానికి ఒక Role ఇస్తున్నాం. సెకండ్ వన్ వచ్చేసి కాంటెక్స్ట్, అంటే సందర్భం or situation. I'm studying for a biology exam next week. ఇక్కడ ఏంటంటే మనం దానికి మన సిచ్యువేషన్ కరెక్ట్ అర్థమయ్యేలా చెప్తున్నాం. థర్డ్ వచ్చేసి ఇన్పుట్, అంటే వాట్స్ the material. ఇక్కడ మీరు దానికే వెతుక్కు అని అనొచ్చు, ఆర్ మీ దగ్గర ఏమైనా మెటీరియల్ ఉంటే లైక్ మీ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో, మీ బుక్స్ ఉంటాయో, మీ ఆన్లైన్ పీడిఎఫ్స్ ఉన్నాయో, ఆర్ మీరు ట్రస్ట్ చేసే ఏమైనా వెబ్సైట్స్ ఉన్నాయో ఆ లింక్స్ ఇవ్వచ్చు. అంటే ChatGPTకి యూజ్ చేసుకోవడానికి మనం దానికి ఒక సోర్స్ ఇస్తున్నాం. దీంతో ఏమవుతుందంటే ChatGPT ఇక్కడ ఏ అక్కడిది ఇక్కడిది చెప్పకుండా మనకు రిలేటెడ్ మనకు కావాల్సిన ఆన్సర్ అదే ఇస్తుంది. అంటే హాలూసినేట్ చేయలేదు. ఫోర్త్ వన్ వచ్చేసి ఇన్స్ట్రక్షన్స్, అంటే what should happen, అసలు ఏం చేయాలి అది. సింపుల్ why, నాకు ఫస్ట్ అన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఏందో చెప్పు, దానికి మళ్ళీ సమ్మరైజ్ చేయి. ఆ టాపిక్స్ ఒక 10 year old పోరగానికి కూడా అర్థమయ్యేటట్టు ఈజీ లాంగ్వేజ్లో నాకు చెప్పు. అంటే list down all the important topics, summarize them and explain it to me as if I'm a 10 year old. దాంతో ఏమవుతుందంటే మీరు ఇచ్చిన మెటీరియల్ నుంచి ఫస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ని ఫిల్టర్ చేస్తుంది. ఆ ఫిల్టర్ చేసిన టాపిక్స్ని సమ్మరైజ్ చేసి ఒక 10 year ఓల్డ్కి అర్థమయ్యేటట్టు ఈజీ లాంగ్వేజ్లో మీకు చెప్తుంది అది. ఫిఫ్త్ వన్ వచ్చేసి కాన్స్ట్రెంట్స్.
కాన్స్ట్రెంట్స్ అంటే ఇక్కడ what are the limits, మీరు దానికి లిమిట్స్ ఏమి ఇస్తుర్రు. నువ్వు సమ్మరీ అంటే ఓ ఇంత పొడుగు ఇయ్యకరా భయ్, నాకు ఒక 300 వర్డ్స్లు ఇచ్చేయి, ఆర్ నాకు ఓన్లీ ఈ టాపిక్ రిలేటెడే ఆన్సర్ ఇవ్వు, మొత్తం ఈ టాపిక్ ఆ టాపిక్ కలపకుండా నాకు ఒక్క ఈ టాపిక్ మీదనే ఆన్సర్ ఇవ్వు అంటే దానికి ఒక లిమిట్ పెడుతున్నాం మనం. 300 వర్డ్స్లోనే కావాలరా భయ్, నువ్వు మొత్తం సోది చెప్పకు నాకు, 300 వర్డ్స్లోనే క్రిస్ప్గా చిన్నగా అర్థమయ్యేటట్టు చెప్పన్నట్టు మనం దానికి ఒక లిమిట్ ఇస్తున్నాం, అదే కాన్స్ట్రెంట్స్. నెక్స్ట్ వచ్చేసి అవుట్పుట్ ఫార్మాట్. మనకు అవుట్పుట్ ఏ ఫార్మాట్లో కావాలా, ఒక టేబుల్ ఫార్మాట్లో కావాలా, ఆర్ ఒక ఎస్సే లాగా కావాలా, ఆర్ ఓన్లీ బుల్లెట్ పాయింట్స్ లాగా కావాలా అంటే మనకి ఇక్కడ మనకి ఎట్లా అవుట్పుట్ కావాలో అది దానికి డిఫైన్ చేయాలి. కరెక్ట్ చెప్పినా కదన్నా? Thank you అన్నయ్య. ఇవన్నీ కలిపి ఒక ఎగ్జాంపుల్ చూద్దాం ఇప్పుడు. You are a professional social media manager for beauty brands. ఇదేమో మన role. I'm launching a new sustainable skin care line called EcoGlow, targeting eco conscious women aged 25 to 40. ఇదేమో కాంటెక్స్ట్ ఇచ్చినాం మనం దానికి. Here's my product description. ఇక్కడ మీ ప్రోడక్ట్ డిస్క్రిప్షన్ ఇచ్చేయండి. ఇది వచ్చేసి మన input. Create 5 Instagram caption ideas. ఇదేమో instruction that are engaging and conversational, 1-2 sentences each. Include a call to action, use relevant emojis, highlight sustainability. ఇవేమో కాన్స్ట్రెంట్స్. నెక్స్ట్ వచ్చేసి ఫార్మాట్. ఈచ్ యాజ్ మనకు టెక్స్ట్ ఫార్మాట్లో కావాలా, విత్ హ్యాష్ ట్యాగ్స్, మన చాయిస్. ఇది మంచి ప్రాంప్ట్, ఎందుకంటే మనం చదివిన అన్ని పాయింట్స్ ఇక్కడ కవర్ చేసినాం మనం. దీంతో మనకు కావాల్సిన అవుట్పుట్ వస్తుంది. Common prompt patterns that work. కొన్ని prompt patterns ఉన్నాయి, అవి మ్యాక్సిమం టైమ్స్ మనకు కావాల్సిన అవుట్పుట్ని ఇస్తాయి. అవి ఏందో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి role-play pattern. ఇది ఎప్పుడు యూజ్ అవుతుంది అంటే when you want a specific perspective and expertise. ఇది దీని Template. You are అని మనం Role డిసైడ్ చేస్తాం, దానికి ఒక Role ఇస్తున్నాం, మళ్ళీ అడిషనల్ కాంటెక్స్ట్, మళ్ళీ టాస్క్, కాన్స్ట్రెంట్స్ అండ్ దాని ఫార్మాట్, ఏ ఫార్మాట్లో కావాలా. ఎగ్జాంపుల్ చూద్దాం దీంతో ఇప్పుడు. You are a career coach. I'm a software engineer with 5 years of experience and I'm thinking about switching careers to product management. I'm worried about the pay cut. Give me 3 reasons why this move could be smart and 3 questions I should ask myself first.
Pattern 2 వచ్చేసి the template pattern. ఇది ఎప్పుడు యూజ్ చేస్తారంటే when you want consistent and structured outputs. అంటే ఇది మనకి ఎప్పుడైనా కన్సిస్టెంట్ అండ్ స్ట్రక్చర్డ్ అవుట్పుట్స్ కావాలంటే ఈ template ప్రాంప్ట్ ప్యాటర్న్ని యూజ్ చేయాలి. Template, use this template. ఇక్కడ మన Template ఇవ్వాలా, fill it with content type. మన కాంటెంట్ టైప్ ఏమున్నదో దాంతో ఫిల్ చేయాలా. దీంతో నాకు ఎగ్జాంపుల్ చూద్దాం. Use this template for a product review. దీంట్లో product name, what I like, 3 bullet points, what could be better దానికి 3 bullet points, rating between 1 to 10, would I recommend, yes or no. Write a review for the latest iPhone as if you are a regular person, not a tech reviewer. ఇక్కడ మనం దానికి ఒక రెగ్యులర్ పర్సన్ లాంటి Role ఇచ్చినాం, ఒక టెక్ రివ్యూవర్ Role ఇవ్వలే. ఒక రెగ్యులర్ పర్సన్ ఎట్లా ఆలోచిస్తాడో అట్లా ఆలోచించి మనం రివ్యూ అడిగినాం. ప్యాటర్న్ 3 వచ్చేసి recipe or steps pattern. The recipe or steps pattern. ఇది ఎప్పుడంటే మీకు ఒక ప్రాసెస్ కావాలా or step by step guide కావాలా, అటువంటప్పుడు ఈ ప్రాంప్ట్ ప్యాటర్న్ యూజ్ చేస్తారు. అంటే మనకు అప్పుడప్పుడు కావాల్సి ఉంటుంది, అరే నాకు ఈ స్టెప్ బై స్టెప్ ఇది కావాలరా భయ్, ఆర్ నాకు ఇది స్టెప్ బై స్టెప్ నేర్చుకోవాలని ఉన్నది, ఆర్ ఇది స్టెప్ బై స్టెప్ నాకు ఈ వంట ఎట్లా వండాలనో చెప్పు, అటువంటి క్వశ్చన్స్కి ఈ ప్రాంప్ట్ ప్యాటర్న్ యూజ్ చేస్తారు. దీని Template వచ్చేసి create a step by step guide for, ఇక్కడ టాస్క్ ఇవ్వాలా, ఫర్ ఈచ్ స్టెప్ ఎక్స్ప్లెయిన్ ఏం చేయాలో, what to do, include any special details, ఏమైనా స్పెషల్ డీటెయిల్స్ ఉంటే దాన్ని కూడా ఇంక్లూడ్ చేయమని అంటున్నాం. Create a 7-step guide to learning a new language as a beginner. For each step, give me one practical exercise I can do this week. Include estimated time for each exercise. Pattern 4 వచ్చేసి comparison ప్యాటర్న్. ఈ ప్రాంప్ట్ ప్యాటర్న్ మనం కంపేర్ చేయడానికి యూజ్ చేస్తాం. అంటే ఏదైనా రెండు వస్తువులు, ఏదైనా రెండు ప్రాసెస్లు, ఏదైనా రెండు ప్రోడక్ట్స్ కంపేర్ చేయాలంటే ఈ ప్రాంప్ట్ ప్యాటర్న్ని యూజ్ చేస్తాం మనం. దీని Template చూద్దాం. కంపేర్, ఇక్కడ థింగ్ 1 ఇవ్వండి and thing 2 in terms of దీని క్రైటీరియా ఏమున్నది అది ఇవ్వండి. Format as a table with specific columns, add a conclusion about which is better for situation. దీంతో ఎగ్జాంపుల్ చూద్దాం. Compare freelancing versus traditional employment in terms of income stability, work-life balance, growth opportunities, stress levels. Format as a 2-column table, add a paragraph about which is better for someone just starting their career. ఇక్కడ మనం 2 టైప్స్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ని కంపేర్ చేస్తున్నాం.
It gives a broader comparison aspects to make a better decision. Pattern 5 వచ్చేసి brainstorming pattern. మీకు ఎప్పుడైనా క్రియేటివ్ ఐడియాస్ అండ్ ఆప్షన్స్ కావాలంటే ఈ ప్రాంప్ట్ ప్యాటర్న్ని యూజ్ చేయాలి. I need number అంటే మీకు ఎన్ని ఐడియాస్ కావాలో నంబర్ ఇవ్వండి. ఫర్ టాపిక్ ఆర్ ప్రాబ్లమ్, అక్కడ మీ టాపిక్ ఆర్ ప్రాబ్లమ్ ఇవ్వండి. The idea should be me requirements ఇవ్వండి దాంట్లో. ఫార్మాట్ యాజ్ నంబర్డ్ లిస్ట్, ఒక నంబర్డ్ లిస్ట్లో నాకు అవుట్పుట్ ఇయ్యి. For each add one sentence explanation, అంటే ప్రతి పాయింట్కి ఒక వన్ సెంటెన్స్ ఎక్స్ప్లెనేషన్ ఇయ్యని అంటున్నాం మనం. Example, I need 10 low cost business ideas I can start this month. The ideas should be doable alone, no more than 50,000 startup cost, can generate income within 30 days. Format as a numbered list. For each idea, add why it's realistic and what the first step would be. Pattern 6 వచ్చేసి the improvement pattern. ఇది ఎప్పుడంటే మీ దగ్గర ఆల్రెడీ కాంటెంట్ ఉంటుంది, కానీ మీరు దానికి ఇంకా బెటర్ చేయాలనుకుంటారు ఎక్స్పర్ట్ అడ్వైస్తోనే. అటువంటప్పుడు ఈ ప్రాంప్ట్ ప్యాటర్న్ యూజ్ చేయాలా. ఇంప్రూవ్ this అంటే కాంటెంట్ టైప్ ఇవ్వాలా, బై స్పెసిఫిక్ ఇంప్రూవ్మెంట్స్, ఏం ఇంప్రూవ్మెంట్స్ కావాలో అది మెన్షన్ చేయాలా. Keep the core message, but ఇక్కడ what to change అంటే మీరు ఏం చేంజ్ చేయాలనుకుంటారు. Here's the original, అక్కడ మీ కాంటెంట్ ఇవ్వండి, అంటే మీ దగ్గర ఏమైతే కాంటెంట్ ఉందో ఆల్రెడీ ఆ కాంటెంట్ని ఇవ్వాలా. ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్ ప్రాంప్ట్ చూద్దాం. Improve this LinkedIn post by making it more engaging and adding a call to action. Keep the professional tone, but make it warmer and more personal. Here's the original. Just completed a project management certification. Excited about new opportunities. Rewrite it. ఇట్లా మన కాంటెంట్ని మస్త్ ఇంప్రూవ్ చేయొచ్చు. సెవెంత్ ప్యాటర్న్ వచ్చేసి the persona pattern. ఇది ఎప్పుడంటే మీరు ఎప్పుడైతే ఒక డీటెయిల్డ్ క్యారెక్టర్ డిస్క్రిప్షన్స్ని తయారు చేయాలనుకుంటారో అది అప్పుడు యూజ్ చేస్తారు. అంటే ఒక ఇమాజినరీ పర్సన్ ఉన్నారు, వాడిని ఒక మొత్తం persona క్రియేట్ చేయాలనుకుంటున్నారు మీరు. అటువంటప్పుడు you will use this prompt pattern. Template చూద్దాం దీనికి. Create a detailed persona of, ఇక్కడ టార్గెట్ పర్సన్ ఇవ్వండి ఎవరో, హూ, వాని బ్యాక్గ్రౌండ్ ఇవ్వండి, They దాంట్లో క్యారెక్టరిస్టిక్స్ ఇవ్వండి దాని వాణి. They care about values ఉండాలా. Create a profile with specific details you need. Example చూద్దాం ఇది అర్థం అవడానికి కొంచెం. Create a detailed persona of an ideal customer for a productivity app. They are a 32-year-old project manager working in a tech company. They are overwhelmed but ambitious. They care about efficiency and work-life balance. Create a profile including their main pain points, their goals, what they would pay for, how they make buying decisions. అంటే మనం ఇక్కడ ఒక ఐడియల్ కస్టమర్ పర్సోనాని క్రియేట్ చేస్తున్నాం అండ్ సిచ్యువేషన్స్ ఇచ్చి మనం తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నాం how they make buying decisions అని. ఇప్పుడు మీరు ట్రై చేయండి, మీకు ఇష్టమైన టాపిక్స్ చూస్ చేసుకోండి. ఆర్ మీ మైండ్లో ఒక ఐడియా ఉన్నది కానీ ఇప్పటి వరకు మీకు ChatGPTతోని ఎట్లా అడగాలో తెలియకపోతే ఈ ప్రాంప్ట్ ప్యాటర్న్స్ని యూజ్ చేసి అడిగి చూడండి. ఈ టెంప్లెట్స్ చాలా యూజ్ అవుతాయి అండ్ చాలా హెల్ప్ఫుల్ అవుతాయి మీకు. అది ఏమైనా కావచ్చు, మీరు బిజినెస్ గురించి అడుగుతారా, హాబీ గురించి అడుగుతారా, ట్రైనింగ్ గురించి అడుగుతారా, లెర్నింగ్ గురించి అడుగుతారా, ఏమైనా కానివ్వండి, మనం చూసిన 7 prompt patterns యూజ్ చేసి ప్రాంప్ట్ రాసి చూడండి. బెటర్ ఏంటంటే ఒకటే టాపిక్ చూస్ చేసుకోండి, ఆ టాపిక్ మీద prompt patterns అన్ని యూజ్ చేసి చూడండి. అప్పుడు మీకు అర్థమవుతుంది ప్రతి ప్యాటర్న్ లో ప్రతి Template లో అవుట్పుట్ ఎట్లా వేరీ అవుతుందో, అంటే మన క్వశ్చన్ ని బట్టి ఆన్సర్ ఎట్లా చేంజ్ అవుతుందో you can observe in that. I hope ఇవాటి టాపిక్ క్లియర్ అయింది. అయ్యి వీడెప్పుడు వెళ్ళిపోయాడు, నేను చూడలే వీడు ఎప్పుడు వెళ్ళిపోయాడు. చలో నేను కూడా వెళ్ళిపోతా. See you next week, next టాపిక్తో.